Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి తల్లి వందనం పథకం సంబంధించి 16 రకాలైనటువంటి గ్రివెన్స్ అనేది అప్లై చేసుకునే విధంగా ఒక వీడియో అయితే చేశాను కదా. ఆ వీడియో ఎవరైనా చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో పైన ఆకాశం ఇస్తాను. ఈ 16 రకాలైనటువంటి సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అర్హత ఉండి కూడా అనర్హత లిస్టులో వచ్చినటువంటి ఈ 16 రకాల రీజన్ సంబంధించి వన్ బై వన్ వీడియో చేస్తానని చెప్పేసాను కదా. అది మీకు first of all first option అనేది మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. సో ఫస్ట్ ఆప్షన్ ఏంటని చెప్పేసి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఈ ప్రాసెస్ అంతా గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి NBM పోర్టల్లో మాత్రమే చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే గ్రీవెన్స్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీకు చూపిస్తాను క్లియర్గా. సో 16 రకాలైనటువంటి గ్రీవెన్స్ అప్లికేషన్ ఏ విధంగా చేయాలని చెప్పేసి వన్ బై వన్ వీడియో చేస్తానని చెప్పేసాను కదా. అందులో మొదటిగా ఇక్కడ మీకు చూపిస్తాను. సో గ్రీవెన్స్ టైప్ అని సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన వెంటనే ఇక్కడ మనకి child is eligible but details not found in eligible and ineligible list. అంటే ఇక్కడ స్టూడెంట్ అనేది ఎలిజిబుల్ ఉన్నాడు కానీ పేరు మటుకు ఎలిజిబుల్ ఉన్నారంటే ఎట్లా తెలుసుకోవాలి? 6 స్టెప్ ఎలక్షన్లో స్కీమ్ ఎలిజిబిలిటీలో మీకు చెక్ చేయడం జరుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఫ్యామిలీలో ఎవరిదైనా ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మనకి ఇక్కడ 6 స్టెప్ ఎలక్షన్లో క్లియర్గా చూపిస్తుంది వీళ్ళకి ఎటువంటి అర్బన్ ప్రాపర్టీ కానీ, ఫోర్ వీలర్ కానీ, ల్యాండ్ కానీ, సో ఇక్కడ సమ్ వాల్యూ ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇలాంటివి ఏం లేవు. కానీ వీళ్ళు ఎలిజిబులే కానీ పేరు రాలే. సో అలాంటి వాళ్ళు ఇక్కడ child is eligible but details not found in eligible and ineligible అని చెప్పేసి ఈ విధంగా లిస్ట్లో రెండు లిస్ట్లో ఎలిజిబుల్ లిస్ట్లో రాలేదు, ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో రాలేదు. అలాంటి వాళ్ళు ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మీరు ఇక్కడ గ్రివెన్స్ అని రైజ్ చేసుకోవాలి. సో ఇక్కడ బెనిఫిషియరీ సాటిస్ఫైడ్ అని ఉంటుంది. సో మీరు సాటిస్ఫైడ్ అని కొడితే మీకు ఎటువంటి యూజ్ లేదు. సో ఇక్కడ మీకు ఎలిజిబుల్ ఉన్నారు, ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో రాలేదు, ఎలిజిబుల్ లిస్ట్లో రాలేదు. సో ఇక్కడ నాన్ సెలెక్ట్ చేసుకోండి. నాన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ బెనిఫిషియరీ యొక్క మొబైల్ నెంబర్ ఎవరైతే తల్లి కానీ, మదర్ కానీ, గార్డియన్ కానీ, ఫాదర్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి, అలాగే ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ చైల్డ్ ఆధార్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. సో చైల్డ్ ఆధార్ నెంబర్ ఎంతమంది ఉంటే అంతమంది ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. అలాగే చైల్డ్ యొక్క స్కూల్ రికార్డ్ ఐడి అంటే మీకు స్టూడెంట్ యొక్క స్కూల్లో జాయిన్ చేసినప్పుడు ఐడి నెంబర్ ఉంటుందిగా, ఐడి నెంబర్ కూడా స్కూల్ యొక్క రికార్డ్ పరంగా ఐడి నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి రైస్ కార్డ్ నెంబర్ చాలా ఇంపార్టెంట్, రైస్ కార్డ్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. అలాగే బెనిఫిషియరీ యొక్క ఆధార్ నెంబర్. సో ఇక్కడ మనకి బెనిఫిషియరీ యొక్క ఆధార్ నెంబర్ అంటే ఎవరైతే బెనిఫిషియరీ ఉన్నారో తల్లి కానీ, అలాగే గార్డియన్ కానీ, ఫాదర్ కానీ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ సర్టిఫికేట్ నెంబర్ అంటే మీకు ఇక్కడ ఉన్నటువంటి రైస్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. అంటే మీకు ఆల్రెడీ ఎలిజిబుల్ అంటే ఏంది, rice card house hold data పరంగానే ఈ స్కీమ్స్ అన్ని రావడం జరుగుతుంది. సో మీకు రైస్ కార్డ్ ఉంది, so rice card number enter చేయాలి. ఎంటర్ చేసి రికమెండెడ్ అని చెప్పేసి ఇక్కడ ఎలిజిబుల్ అని చెప్పేసి సబ్మిట్ గ్రీవెన్స్ అని అప్లై చేసిన వెంటనే మీకు ఎలిజిబుల్ లిస్ట్లో రావడం జరుగుతుంది పేరు. సో త్వరగా మీకు ఈ ఎవరైతే ఎలిజిబుల్ ఉండి కూడా ఇన్ఎలిజిబుల్ ఎలిజిబుల్ లిస్ట్లో పేరు రాని వాళ్ళు వెంటనే మీరు ఈ విధంగా గ్రీవెన్స్ అని అప్లై చేసుకుని త్వరగా, మనకు టైం అయితే లేదు, జూన్ 30 వరకు మాత్రమే ఉంది. జూలైలో ఈ గ్రీవెన్స్లో పెట్టిన వాళ్ళందరికీ జూలై 5వ తారీఖు అమౌంట్ పడుతుందని చెప్పేసి నారా లోకేష్ గారు అలాగే మనకి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగిందండి. సో ఈ విధంగా ఫస్ట్ ఆప్షన్ సంబంధించి వీడియోని చేశాను. నెక్స్ట్ వచ్చేసరికి మీకు రెండో ఆప్షన్ అనేది ఇక్కడ children's mother we are not having a rice card. So ఇది నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను, ఏ విధంగా ఏ డాక్యుమెంట్ ఎలా గ్రీవెన్స్లో అప్లై చేయాలని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. సో ఈ విధంగా మీకు ఎలిజిబుల్ ఉండి కూడా ఎలిజిబుల్ లిస్ట్లో రాలేదు, ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో, అలాంటి వాళ్ళు ఈ విధంగా గ్రీవెన్స్ అని రైజ్ చేసుకోవాలండి. సో ఇది 16 రకాలలో మొదటి రకం అనేది వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. రెండో రకం అనేది మరొక అప్డేట్ మీ ముందుకు వస్తాను. సో ఇదండి తల్లి వందనం పథకం సంబంధించి 16 రకాలైనటువంటి ఇనెలిజిబుల్కి సంబంధించి గ్రీవెన్స్లో ఏ విధంగా అప్లై చేయాలని చెప్పేసి మొదటి రకం అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇదండి వీడియో అప్డేట్. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.